హాయ్ అండి, welcome to our channel. ఇక్కడనైతే కొత్తగా బ్లౌజ్ స్టిచ్ చేసే వాళ్ళకి స్టెప్ బై స్టెప్ ఎలా కుట్టాలో అనేది క్లియర్గా చూపిస్తాను. ముందుగా నేనైతే హ్యాండ్స్ కుట్టుకుంటున్నాను. ఇలా హ్యాండ్స్ అనేది ఉల్టా ఇస్తున్నాను, పల్టా ఇస్తున్నాను, మీరు ఎలా అనుకుంటే అలా. ఇలా కట్ ఇలా స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత దానిపై నుండి వంగుడు కుట్టేయాలి. తర్వాత మళ్ళీ మలిచి మెయిన్ ఫ్యాబ్రిక్ పైనుండి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా వేసుకోవాలి. ఇది అనేది జారిపోయే క్లాత్ కదండి, జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం ఎక్కడ కూడా ముడత రాకుండా కుట్ట అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం లాస్ట్ వరకు వేసుకోవాలి. తర్వాత దూరం కుట్ట అనేది పెట్టేసుకొని మొత్తం చుట్టూ కుట్టుకోవాలి. దూరం కుట్టు పెట్టుకొని ఫోర్ నెంబర్ ఆ ఫైవ్ నెంబర్ మీ ఇష్టం పెట్టుకొని ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. నీట్గా ఎక్కడ ముడతలు రాకుండా కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇలా అనుకుంటే నీట్గా వచ్చేస్తుంది. అయిపోయిన తర్వాత ఎక్స్ట్రాస్ అనేది మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇంకో హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా రెండు ఒకదానిపైన ఒకటి వేసుకొని రెండు సమానంగా పెట్టుకోవాలి. రెండు సమానంగా పెట్టేసుకొని మనకి మిడిల్ పాయింట్ అనేది కావాలి కదండి, అందుకోసమని దీన్ని నీట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇలా నీట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని నాలుగు కూడా సమానంగా ఉండే విధంగా చూసుకొని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇలా పైన కొంచెం లై పైన కొంచెం లైట్గా కచ్ మార్క్ అయితే పెట్టుకోవాలి, అది మిడిల్ పాయింట్ అని మనకు తెలియడానికి. ఇలా ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా విడదీసుకోవాలి. రెండు కచ్చ మార్కులు ఒక దగ్గర ఉంచుకొని రెండు మెయిన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదండి, అవి రెండు ఒక దిక్కు ఉండేలా పెట్టుకొని ఇలా లోతు అయితే తీసుకోవాలి. లోతు తీసుకోకపోతే మనకి చంక భాగంలో ముడతలు అయితే వస్తాయండి. ఇలా నీట్గా లోతు తీసుకోవాలి. ఈ లోతు తీసుకున్నది ఫ్రంట్ సైడ్ కాబట్టి ఫ్రంట్ బ్యాక్ అని మీకు అర్థం కాకపోతే రాసుకోవచ్చు, తెలిస్తే రాసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు మనం వెనకాల భాగం స్టిచ్ చేసుకుందాం. ఇదైతే లైనింగ్, నేనైతే రౌండ్ నెక్ పెట్టాను. అలా రౌండ్ నెక్ కట్ చేసుకొని తర్వాత దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వేసుకోవాలి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకొని, ఇది చాలా జారిపోయే క్లాత్ కదండి, అందుకే నేనైతే పిన్నిస్లు అయితే పెట్టేసుకున్నాను.
ఫినిష్లు పెట్టేసుకున్న తర్వాత మనం ఇది పంపకం పట్టి కాబట్టి దూరం కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా నీట్గా జరుపు ఇక్కడికి వచ్చిన తర్వాత సూది దించి నీట్గా పైనకి కరె కరెక్ట్గా ఉండే విధంగా చేసుకో జరుపుకోవాలి. లేదం లేదంటే మనకి ఒక దగ్గర ఫ్యాబ్రిక్ ఎక్కువ వచ్చి ఒక దగ్గర తక్కువ వచ్చి మనకి అంత కరెక్ట్గా రావు. సో ఇలా మొత్తం నీట్గా దూరం కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం దూరం కుట్టు వేసేసుకోవాలి. ప్రతి మూల దగ్గర మనం టంచనేది పైనకి లేవట్టి సూది కిందికి దించి తిప్పుకొని మొత్తం ఇలా చుట్టూ దూరం కుట్టేసుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. యాజ్ it is lining ఎంతలా ఉందో అంతవరకు కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత మనం బ్యాక్ సైడ్ డాట్స్ అయితే స్టిచ్ చేసుకుందాం. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, లేదంటే వెనకాల భాగంలో మనకి ఇలా లెగిచినట్టు అవుతుంది. సో ఇలా ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత మనం నడుం పట్టి వేయాలి కదండి. నడుం పట్టి కోసం అనేది లైనింగ్ నేను కోర్ పీస్ తీసుకున్నాను, మీ ఇష్టం, మీరు మలిచైనా తీసుకోవచ్చు. ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఈ ఈ పంపకం పట్టీని కూడా కొంచెం మలుచుకోవాలి. అలా మలుచుకోకపోతే అక్కడ ముడతలాగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఇంకోటి ఉంది కదా, ఇక్కడ కూడా మలుచుకోవాలి. మలుచుకొని నీట్గా దగ్గర కుట్టు పెట్టి కుట్టేసుకోవాలి. ఇలా కుట్ ఇలా పైనుంచి కూడా మరో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది కూడా దగ్గర కుట్టే పెట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత మనం దీన్ని ఇలా నీట్గా మలిచి దూరం కుట్టు అనేది పెట్టుకోవాలి. ఫోర్ are five ఇలాగే కుట్టేసేయాలి. దీనిపైన ఉండే అక్కడ డాట్ దగ్గర కుచ్చుంది కదా, ఆ కుచ్చుని అలాగే మలిచి పెట్టాలి. ఇలా ఇలా స్టిచ్ చేసుకుంటే మన బ్యాక్ పార్ట్ రెడీ అయినట్టే. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. అంతేనండి. తర్వాత మనకి ఇప్పుడు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కూడా లైనింగ్ లైనింగ్ పైన వేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కింద వేసుకొని ఇలా సూది పిన్నీస్లో ఏదో ఒకటి మీరు పెట్టుకున్నారనుకోరి, ఆ క్లాత్ అనేది జరగదు, నీట్గా అలాగే ముడతలు రాకుండా వస్తుంది. దీన్ని కూడా దూరం కుట్టు పెట్టుకొని నీట్గా మొత్తం స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలి.
ఈ ఎక్స్ట్రా పీస్ అనేది మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా కనిపిస్తుంది. అలాగే ఇంకో భాగంని కూడా అలాగే కుట్టుకోవాలి. అలాగే పిన్ పిన్స్ పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు సమానంగా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా చూసుకోకపోతే మనకి హుక్స్ పట్టి అనేది పెద్దగా చిన్నగా వచ్చి మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రాస్ కట్ చేయాల్సి వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనం చూసుకోవాలి. తర్వాత నేను ఇక్కడైతే సేఫ్ పట్టీలు అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇలా కింద మెయిన్ పీస్ వేసి లైనింగ్ వేయాలి. రెండు సైడ్లు మెయిన్ పీసే వేయచ్చు, కాకపోతే కుచ్చుకపోతుంది, రఫ్గా ఉంటుంది కదా క్లాత్, అందుకని కింద లైనింగ్ వేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా మలుచుకొని నీట్గా ఇక్కడ దూరం కుట్టు అనేది వేసుకోవాలి. దూరం కుట్టు అనేది వేసుకొని ఇలా నీట్గా అనుకుంటూ వేసుకోవాలి, లేదంటే ముడతలు వచ్చేస్తుంది. ఇలా నీట్గా దూరం కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి కూడా ఎక్స్ట్రాస్ ఉంటాయి కదండి, యాజ్ it ఈస్గా ఈ ఎక్స్ట్రాస్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా రెండు సేపటీలు స్టిచ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, రెండు సమానంగా వస్తాయి. తర్వాత మెయిన్ పీస్కి ఇలాగే యాడ్ చేస్తారా అంటే ఇలా చేయకూడదు. మనం ఇప్పుడు ముందర ప్లేట్స్ పెట్టుకోవాలి కదా ముందర భాగానికి కూడా, సో అవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఈ క్లాత్ అనేది మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా నీట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసి మనం ఒక టూ ఇంచెస్ అన్న పెట్ టూ అండ్ హాఫ్ ఇంచెస్ అన్న సన్నగా స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద సైడ్ కూడా ఒక వన్ ఇంచు వెడల్పు టూ ఇంచ్ పొడవుతోని two inch or one and half inch తీసుకోవాలి. అలాగే కింద డాట్ని పట్టుకొని బేస్ చేసుకొని పైన క్లాత్ తీసుకొని ఇలా ఒక three inches three and half inches వరకు స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా పఫ్ ఎలా ఎంత నీట్గా వచ్చిందో. అంతేనండి, సేమ్ ఇలాగే ఇంకో పార్ట్ కూడా స్టిచ్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత సేప్ పట్టి సేప్ పట్టి ఎలా యాడ్ చేయాలి అంటే మనకి ఇలా కొంచెం ఎక్స్ట్రా వచ్చినా పర్లేదు కానీ నీట్గా ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ అనేది ఉంది కదా, ఈ డాట్ని కొద్దిగా లైట్గా మలిచి లోపలికి పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ కింది భాగంలో ముడత రాకుండా ఉంటుంది. నేనైతే డబల్ స్టిచ్ వేసుకుంటున్నానండి, ఎందుకన్నా మంచిదని చెప్పేసి ప్రతి బ్లౌజ్కి డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మనం కింద ఆ ప్లేట్ని మలవకపోతే అంత నీట్గా రాదు. అలాగే ఇంకో భాగానికి కూడా అలాగే సేప్ పట్టి యాడ్ చేయాలి. రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని తర్వాత ఉక్స్ పట్టి అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఉక్స్ పట్టి వేస్తున్నానండి. నేనైతే కొంచెం వెడల్పుగానే తీసుకుంటాను, ఎందుకంటే మా వాళ్ళు దాని బ్లౌజ్కి బ్లౌజ్కే ఉక్స్లు అనేది పెట్టేస్తారు. సో అందుకని నేను కొంచెం లావుగా ఉండేదే తీసుకుంటాను. అలా అయితే ఎక్కువ రోజులు స్ట్రాంగ్ ఉంటుంది కదా అని చెప్పి.
ఇలా మలుచుకొని రెండు రెండులా ఫోల్డ్ చేసుకొని ఇలా చేసుకుంటే బ్లౌజ్ అనేది తొందరగా చినిగిపోదు. నేనైతే ఈ టిప్ యూజ్ చేస్తాను. సో సేప్ పట్టి అనేది ఉంది కదండి, దాన్ని మనం ఎప్పుడు పైనకనే పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు కాజా పట్టి స్టిచ్ చేద్దాం. దీనికైతే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నాను. సో దాన్ని కూడా యాజ్ డీస్గా రెండు భాగాలుగా మలిచి అలా స్టిచ్ చేసుకొని ఈ సేపట్టి అనేది ఉంటుంది కదా, దాన్ని పైన కనుక్కొని అలాగే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇది జారిపోయే క్లాత్ కదండి, అందుకే కొంచెం టైం పట్టిద్ది. నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా దారాలు అనేది ఎక్కడా లేకుండా చేసుకోవాలి. ఇలా కొంచెం ఫోల్డ్ చేస్తే మనకి ఎంత అవసరం ఉందో అంత తీసుకొని ఇలా మలిచి ఇలా మలుచుకోవాలి. తర్వాత దీనిపైన కొసకి మాత్రమే కుట్టేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని దాన్ని కూడా కట్ చేసి పక్కనే హాఫ్ ఇంచ్ తంచన్ ఎంత ఉంటుంది అంతే మందంతో ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇలా రెండు హుక్స్ పట్టి కాజా పట్టి సమానంగా వచ్చాయి కదండి, సమానంగా వచ్చాయి. ఓకే, సేపట్టీలు కూడా ప్లేట్లు కూడా అన్నీ ఇలా సమానంగా వచ్చాయంటే మనకి బ్లౌజ్ కుదిరినట్టే. తర్వాత చంక భాగంలో ఉంటుంది కదండి, ఆ చంక భాగంలో కట్ చేసేది అనేది నాలుగు కూడా సమానంగా రావాలి. వెనుక భాగం ముందర భాగం నాలుగు కూడా సమానంగా రావాలి. అలా సమానంగా వచ్చిన తర్వాత లేదో చూసుకొని, లే సమానంగా రాకపోతే కట్ చేసుకోవాలి కొంచెం లైట్గా. తర్వాతనైతే నేను భుజాలు జాయిన్ చేస్తున్నానండి. ఇలా భుజాలు జాయిన్ చేసిన తర్వాత రెండు సైడ్లు కూడా ఇలాగే భుజాలు జాయిన్ చేయాలి. ఆ తర్వాత మనం హ్యాండ్స్ అయితే వేసుకుందాం. ఓకేనా? ఇక్కడ మనం ఫ్రంట్ బ్యాక్ అనేది రాసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ని ఈ ఫ్రంట్ సైడ్ పెట్టేసుకొని ఇలా ఖర్చు మార్క్ అనేది మిడిల్ పార్ట్లో పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఎక్కడ కూడా క్లాత్ని గుంజకూడదండి. గుంజితే మనకి ముడతల్లాగా అట్లా నీట్గా రాదన్నమాట. ఇలా ఫ్రంట్ అయిపోయిన తర్వాత దానిపై నుంచెలే మళ్ళీ ఒక స్టిచ్ తీసుకొచ్చి ఇలా అక్కడి నుంచెలే నీట్గా కింద ఎక్కడ కూడా క్లాత్ కింద కుట్టుకి రాకుండా నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. నేనైతే ఫస్ట్ పంపకం పట్టి వేయలేదండి, నేనైతే లాస్ట్లోనే వేస్తాను. అది మన ఇష్టం, ఫస్ట్ అయినా వేసుకోవచ్చు, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ని నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్కడ గుంజకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దానిపై నుండి వెళ్ళి ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటుంది. లేదంటే కుట్టు పిక్కలకపోయి బ్లౌజ్ అనేది తొందరగా చినిగిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చూసారు కదా హ్యాండ్ ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా ముడత రాకుండా వస్తుంది. అలాగే ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి.
సేమ్ అలాగే ఖర్చు దగ్గర పెట్టుకొని front front side, back back side పెట్టుకొని అలాగే స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా నీట్గా ఎప్పుడన్నా మనం హ్యాండ్స్ అనే హ్యాండ్స్ భాగాలు అనేటివి ఎప్పుడు పైనకే పెట్టుకోవాలి. అలా నీట్గా పైనకే పైనకి పెట్టేసుకుంటే మనకి ఇక్కడ చంక దగ్గర కుచ్చుకుపోయినట్టు ఇట్లా ఏమీ కాదు. ఇలా నీట్గా పెట్టేసుకొని లైన్ పై నుండి వెళ్ళి కుట్టేసుకోవాలి. మనకు కొంచెం లైన్ క్రాస్ అయింది అనిపిస్తే కొంచెం స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, నాలుగు భాగాలు ప్లస్ ఆకారంలో ఎలా వచ్చాయో అలా వస్తే మీ హ్యాండ్స్ బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఇప్పుడైతే నేను పంపకం పట్టి స్టిచ్ చేస్తున్నాను. సేమ్ యాజ్ it is మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పంపకం పట్టి దగ్గర ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఖర్చు మార్కులు పెట్టేసుకుంటే మనకి నీట్గా మలుగుతుంది. మొత్తం ఎక్కడైతే మలుపులు ఉన్నాయో అక్కడక్కడ పెట్టేసుకొని తర్వాత వంగుడు కుట్ట అనేది మళ్ళీ వేసుకోవాలి. ఇలా నీట్గా కింది క్లాత్ అనేది రాకుండా నీట్గా ఫోల్డ్ చేసుకొని వంగుడు కుట్ట అనేది మొత్తం వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత చూసారు కదండి, మన బ్లౌజ్ ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎక్కడ కూడా ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా వచ్చింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మాకైతే కామెంట్ చేయండి. Okay, bye.